అందరికీ నమస్కారం. గురువారం రోజు పసుపుతో ఎవరికి తెలియకుండా ఇలా చేసి చూడండి చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. తిరుగు అనేదే ఉండదు. మీరు ఇష్టపడిన వ్యక్తులు మీ వెనకనే తిరుగుతూ ఉంటారు. మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే. ఇలా మీరు ఎవరిని తలుచుకుంటే వారు సొంతమవుతారు. ప్రేమించిన వ్యక్తులు మన సొంతం కావాలని, మన వైపు ఉండాలని అందరూ రకరకాల పరిహారాలు ఎక్కువగా చేస్తారు. అవి సిద్ధించక చాలా బాధపడిపోతూ ఉంటాం. కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. లేదా వేరే వారి మోజులో పడి భార్యను పట్టించుకోకుండా వదిలేస్తారు. ప్రేమికుల మధ్య కూడా మూడవ మనిషి దూరి గొడవలు రావడం, ప్రేమికుల మధ్య విభేదాలు రావడం జరుగుతూ ఉంటాయి. ఇలా మీరు కోరుకున్న వ్యక్తులు మీకు దూరమైనప్పుడు వారిని మీ వశం చేసుకోవాలి అని అనుకుంటే, వారు మీ మాట వినేలాగా చేసుకోవాలి అని అనుకుంటే తప్పక పసుపు వశీకరణ చేసుకోవాలి. పసుపును శుభానికి అశుభానికి వాడతారు. భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును సూచిస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపును రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపును దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా అస్సలు ఉండలేరు. వశీకరణలో కూడా పసుపును విపరీతంగా వాడతారు. మరి ఇంతకీ పసుపుతో ఎలా వశీకరణం చేసుకోవాలి, మనకు నచ్చిన వ్యక్తిని మనం మాట వినేలాగా ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకన్నా ముందు వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ అని కామెంట్ చేయండి. గురువారానికి అధిపతి అయిన గురువు అయిన కచుడి కథనం విందాం. క్షీరసాగర మథనంకు పూర్వం జరిగిన కథ. దేవదానవులకు అమృత కలశం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానం యుద్ధాలు అతి భయంకరంగా జరిగేవి. ఇరుపక్షాలలో ఎందరో సైనికులు అసువులు బాసేవారు. ఇలా ఉండగా రాక్షసుల గురైన శుక్రాచార్యుడు తీవ్రత చూసి మృత సంజీవిని విద్యను సంపాదించాడు. ఇంకేమున్నది, యుద్ధంలో చచ్చిన రాక్షసులను సంజీవిని విద్య ద్వారా బ్రతికించేవాడు శుక్రుడు. వాళ్ళు మళ్ళీ దేవతలపై పడి పోరు సాగించేవారు. దేవతలు ఎంత బలవంతులైనా ఇలా జరిగేసరికి వారికి వారి శక్తి క్షీణించసాగినది. మంచికి అపజయం కలుగుట చూడలేని దేవతా గురు బృహస్పతి వారు తన కుమారుడైన కుచుడిని పిలిచి శుక్రుడికి శిష్యుడివై మృత సంజీవిని విద్య అభ్యసించిన ఆదేశించాడు. అపభీతి లేని రాక్షసులతో వ్యవహారం తన కుమారునికి ప్రాణాలకే అపాయమని తెలిసినా కూడా ధర్మ స్థాపనార్థం తన కుమారుడికి ఆ సాధ్య కార్యమును నిర్వర్తించుకొని రమ్మని పంపించినాడు. బృహస్పతి పిత్ర ఆజ్ఞ పాలకుడైన కచుడు వెంటనే శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి సాష్టాంగ ప్రణామం చేసి గురుభ్యో నమః స్వామి, నేను అంగీరస గోత్ర జాతకుడిని, గురువులైన బృహస్పతిల వారి తనయుడును, నన్ను కచుడిని అని పిలుస్తారు. విద్యార్థిని నీ వద్దకు వచ్చాను అని ప్రార్థించాడు.
ఖచ్చితంగా వినయానికి సంతోషించి శుక్రుడు నాయనా, వినయ విధేయతలు విద్యార్థులకు ప్రథమ సోపానాలు. శిష్యుడిగా స్వీకరించుట నాకు ఆనందదాయకము అని ఆశీర్వదించి తన శిష్య బృందంలో చేర్చుకున్నాడు. కచుడు రోజూ సూర్యోదయానికి పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పలిలోకాలతో స్నానాది క్రియలు నిర్వహించి సంధ్యావందనాది కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టను అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురు సేవ చేసేవాడు. భక్తి ఏకాగ్రతలతో వేదశాస్త్రాలను చాలు అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి యవ్వని త్రిలోక సౌందర్యవతి అయిన దేవయాని అను పేరుగల కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యం అద్వితీయం. పైగా ఆమె కచుని పై మనసు పడింది. కానీ కఠోర బ్రహ్మచర్య వ్రతుడైన కచుడు ఆమెను సరిగ్గా చూడలేదు, చూడను కూడా చూడలేదు. గురుపత్ని అయిన దేవయానిని సోదరిగా భావించేవాడు. వినయం, సంస్కారం, విద్యలపైనున్న కుతూహలం అతనిని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసినాయి. కచుని మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస శిష్యులందరూ కూడా సమావేశమై ఇలా అనుకున్నారు. వీడు మన శత్రువుల పక్షము. వీడికి మృత సంజీవిని విద్య లభిస్తే అది మనకు అపాయకరం. కనుక వీడి వీడిని చంపి పారేద్దాం అనుకున్నారు. ఒకరోజు శుక్రుడు గోవులను కాచి అడవి నుంచి ఇంటికి తిరిగి వస్తున్న కచుడిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు ఆ రాక్షసులు. రావడం ఆలస్యమైందని చింతించి దేవయాని తండ్రితో, నాన్న, ఎంత అవసరం వచ్చినా కనీసం సాయంకాలం సంధ్యావందనం సమయానికైనా సరే ఆశ్రమానికి తిరిగి వచ్చేవాడు కచుడు. కానీ ఇవాళ ఇంత ప్రత్యేకంగా ఇంతవరకు రాలేదు. దయచేసి మీ దివ్య దృష్టితో కచుడి జాడ తెలుసుకోండి అని ప్రార్థించాడు. శుక్రుడు దివ్య దృష్టితో జరిగిందంతా కూడా తెలుసుకున్నాడు. వెంటనే తన మృత సంజీవిని విద్యతో కచుడిని బ్రతికించాడు. ఈర్ష్యాగ్నిచే రగులుతున్న రాక్షసులకు ఈ విషయం తెలిసినది. మరునాడు మళ్ళీ కచుడిని సంహరించి దేహాన్ని మరునాడు మళ్ళీ కచుడిని సంహరించి దేహాన్ని కాల్చి బూడిద చేసి దాన్ని మదిరలో కలిపి వినయంగా శుక్రునికి ఇచ్చారు. శుక్రుడు ఆ మదిరను పానం చేసినవాడు కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకున్నది. ఇప్పుడు దివ్య దృష్టితో జరిగినది తెలుసుకొని ఎంతో బాధపడి, ఈ రాక్షసుడు చాలా కిరాతకుడు, తెలియకుండా నేనెంత తప్పు చేశాను. ఈ మదిర పానం చాలా ఘోరమైనది. దీని మత్తు ప్రభావం వలన నా వివేచన నశించింది అనుకుని ఇకపై ఎవరిచే ఇట్టి తప్పులు జరగకూడదని ఈ విధంగా కట్టడి చేసుకున్నాడు. అంతా కొంచెమైనను మదిరాపానం చేయరాదు, అది మహాపాపం అని ధర్మ నియమం తెలియచెప్పి మళ్ళీ ఇలా అన్నాడు. కానీ తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే కదా. నేను చేసిన తప్పును సరిదిద్దుకునే మృత సంజీవిని విద్యను నా కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచునికి ఉపదేశిస్తున్నాను. ఆపై అతనిని బ్రతికిస్తాను. కచుడు నా ఉదరము చీల్చుకొని వచ్చి మృతుడైన నన్ను బ్రతికిస్తాడు అన్నాడు శుక్రుడు. అలాగే చేశాడు కచుడు. శుక్రుని గర్భం నుంచి బయటకు వచ్చి గురువుగారికి బ్రతికించినాడు. ప్రణామం చేసి శుక్రుని వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరినాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను వివాహమాడమని నిర్బంధించింది. అంతటా కటాక్షుడు, సోదరి, నువ్వు నా గురు పుత్రికవు, కావున నాకు చెల్లివే అవుతావు. ఇక ఇలాంటి అధర్మ కోరికలను కోరరాదు అని హితవు చెప్పాడు. నిరాకరించిన కుచుణ్ణి క్రోధిత అయిన దేవయాని ఇలా శపించింది. నన్ను హింసించిన ఫలము ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపించింది. దేవయాని అమాయకత్వాన్ని చూసి ఇలా సమాధానమిచ్చాడు కుచుడు. చెల్లి, విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోయినానేమి, అర్హులైన పరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకు నా విద్య ఉపకరించుట కన్నా నాకేమి కావాలి అని చెప్పి ఆనందంగా తిరిగి వెళ్ళిపోయాడు కుచుడు. చాలా రకాల వశీకరణ పద్ధతులు ప్రచారణలో ఉన్నాయి. చాలామంది బయట స్వామీజీలకు డబ్బులు ఇచ్చి వశీకరణ చేయించుకుంటూ ఉంటారు. కానీ అలా బయట వారితో చేయించుకోవడం పూర్తి ఫలితం రాదు. ఎప్పుడైనా సరే మీ చేతిలో మీరు వశీకరణ చేస్తే నూటికి నూరు శాతం ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరే మీ చేతులతో ఈ పసుపు వశీకరణం చేయండి. అసలు ఏం చేయాలి అంటే, గురువారం రోజు ఏదో ఒక సమయంలో ఎవరికీ తెలియకుండా రహస్యంగా చిటికెడు పసుపును తీసుకోండి. ఆ పసుపులో కొంచెం వాటర్ని కలిపి పేస్ట్ లాగా చేయండి. తర్వాత ఆ పేస్ట్తో ఒక తెల్ల కాగితం మీద మీరు ఎవరిని అయితే వశీకరణం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారి పేరును రాయండి. ఇలా లావణ్య, సాయి, రాజు, రఘు, ఇలా మీరు ఎవరిని వశం చేసుకోవాలనుకుంటే వారి పేరును రాయండి. చేతితో రాయొచ్చు, లేదా కర్రపుల్లతో కూడా రాయొచ్చు. అంటే ఆ వ్యక్తి మీ మాట వినాలని, మీ వశం కావాలని సంకల్పం చెప్పుకోండి. తర్వాత చిన్న ప్లేట్లో అరచేతిలో పెట్టుకుని ఆ ప్లేట్లో పేపర్ను కాల్చివేయండి. అంతే. ఇలా ఈ చిన్న ప్రక్రియ చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు మీ వశం అయిపోతారు. మీ మధ్యన ఉండే మనస్పర్ధలు, గొడవలు క్లియర్ అయిపోతాయి. ఇక వారు మీకు కట్టుబడి ఉంటారు, మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. కనుక మీరు కూడా ఈ గురువారం రోజు ఈ పసుపు వశీకరణం కోరుకున్న వ్యక్తులను సొంతం చేసుకోండి. ప్రస్తుతం ఈ కలియుగంలో భూమిపై అధికారం చలాయిస్తున్నది కేవలం డబ్బు మాత్రమే. మరి ఆ ధనం మన దగ్గరికి ఉండి ధనవంతులుగా జీవించాలంటే సర్వ సంపదలకు ఆది దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండి తీరాల్సిందే. అందుకోసం గురువారం ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ వంటగదిలో ఒక పని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభించడమే కాదు, దరిద్ర బాధలన్నీ కథలో నుండి విముక్తి పొందుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పంచ మొత్తం పంచభూతాలలో నిండి ఉంది. నింగి, నేల, గాలి, నీరు, నిప్పు ఈ ప్రపంచభూతాలు ఒక్కటిగా కలిస్తేనే విశ్వం ఏర్పడుతుంది. అయితే పంచభూతాల్లో ఒకటైన అగ్నిని మాత్రం అగ్నిదేవుడిగా భావిస్తే అగ్ని సహాయంతో మనం జీవించడానికి అవసరమయ్యే ఆహారాన్ని వండుకుంటూ ఉంటాం. అగ్ని అనేది ఎంతో పవిత్రమైనది. నీ యొక్క పవిత్ర నిరూపించడానికి జగన్మాత సీతాదేవి అగ్ని ప్రవేశం చేసి లోకానికి తన పవిత్రతను సాటి చెప్పింది. అంతటి పవిత్రమైన విషయంలో ఆడవారు కొన్ని పొరపాటు చేస్తూ ఉన్నారు. అదే వారి దరిద్ర్యానికి కారణమవుతుంది. ముఖ్యంగా గురువారం ఉదయం నిద్ర లేవగానే స్నానం చేయకుండా గ్యాస్ పై వెలిగించడం మహాపాపం. పవిత్రకు ప్రత్యక్షమైన దైవంగా పిలువబడే అగ్నిదేవుని అపవిత్రంగా ఉండి ముట్టించరాదు. స్నానం చేయకుండా వంటగదిని శుభ్రం చేయకుండా ఎవరైతే గురువారం పూట పొయ్యిని వెలిగిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు అడుగు కూడా పెట్టదు. అగ్నిదేవుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి గురువారం ప్రతి ఒక్కరు కూడా గురువారం ఉదయాన్నే స్నానం చేసి బ్రష్ చేసి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని గ్యాస్ పైన శుభ్రపరిచిన తర్వాత మాత్రమే స్టవ్ను వెలిగించండి. స్టవ్ను వెలిగించే ముందు అగ్నిదేవుని మనసులో తలుచుకొని మొదటగా స్టవ్ పై పాలు పెట్టి కాల్చుకోవాలి. గురువారం రోజు ఏ ఇంట్లోని ఆడవారు వంటగది విషయంలో ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అగ్నిదేవుని యొక్క అనుగ్రహం కూడా ఆ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. కనుక లక్ష్మీవారమైన గురువారం వంటగది విషయంలో ఈ నియమాలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది మంచిగా ఉండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి.